లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూసుకుందాం. యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దావీదు భక్తుడు శ్రేష్టమైన మాటలు చెప్తా ఉన్నాడండి. దేవుడు నా ప్రాణాన్ని దృష్టించి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి, ఈ కష్టాలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చక్కటి మాటలు చెప్తా ఉన్నాడు కదండి. మన దేవుడు బాధల్లో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. ప్రాణాపాయమైన స్థితిలో ఉన్న వారిని సైతము దేవుడు తప్పించే దేవుడుగా ఉన్నాడండి. దావీదు ప్రాణాలని అరచేతుల్లో పెట్టుకొని పారిపోతా ఉన్నాడు. సౌలు దావీదుని వెంబడిస్తా ఉన్నాడు, చంపాలని చూస్తా ఉన్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు చంపేద్దామా అని వెంబడిస్తా ఉన్నాడు. దావీదు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. సౌలు అభిషేకింపబడిన వ్యక్తి, దేవుని చేత నియమింపబడిన వ్యక్తి. ఇతన్ని నేను చంపొద్దు అని అతని దగ్గర నుంచి పారిపోతున్నాడే తప్పితే సౌలును చంపలేదు. సౌలును చంపడము దావీదుకు చిన్న పనే అయినా సరే ఆ పాపము చేయలేదు. చాలా మంది మనకు పర్లేదులే చేసేద్దాము అనే చిన్న చిన్న పాపాలైనా చేసేస్తా ఉంటారు. మరి దావీదు అలా చేయలేదండి. మనం కూడా చిన్న విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది తప్పు, ఇది చెయ్యొద్దు అన్న నిర్ణయంతో మనం జీవించాలి. అలాంటి వారికి గొప్ప ఘనత కలుగుతుంది. మరొక రోజు సౌలు దావీదును వెంబడిస్తూ అరణ్య ప్రాంతంలోనికి వెళ్ళిపోయినాడు. చీకటి అయిపోయిందని పడుకున్నాడు. దావీదు సౌలు దగ్గరికి వచ్చి పడుకున్న సౌలును చంపలేదు, కానీ అతని దగ్గర ఉన్న ఈటెని తీసుకున్నాడు, ఆ నీళ్ల బుడ్డిని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఉదయాన్నే సౌలును పిలిచి చెప్తా ఉన్నాడు, సౌలా సౌలా అని కొండ మీద నుంచి మాట్లాడుతుంటే దావీదు నా కుమారుడా అన్నాడు. అప్పుడు దావీదు అన్నాడు, ఈ రోజు నేను నిన్ను చంపేయచ్చు, కానీ ఆ అవకాశాన్ని నేను వద్దనుకున్నాను. దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తివి నువ్వు, నా తండ్రి లాంటి వ్యక్తివని నీకు ఏ హాని చేయలేదు, కానీ నిర్నిమిత్తంగా నువ్వు నన్ను హాని చేయాలని చూస్తా ఉన్నావు. అందుకు సౌలు పశ్చాత్తాపడి నేను పాపం చేశాను అని ఒప్పుకున్నాడండి. హల్లెలూయా. చూసినారండి, దావీదు యథార్థవంతుడుగా ఉన్నాడు. తనకు అవకాశం ఉన్నా సరే సౌలుకు ఎలాంటి హాని చేయలేదు. మన శత్రువులను సైతం మనం క్షమించి వారిని ప్రేమించాలనే యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్లో చెప్తా ఉన్నారు. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదు లాంటి మనస్సు మాకు ఇవ్వండి. శత్రువులను ప్రేమించాలి అయా, నీ రక్షణను మేము పొందుకోవాలి, నీ మార్గంలో నడుచుకోవాలి. ఈ వాక్యం వింటున్న వారందరినీ కూడా మీరు దీవించి నీ మార్గంలో నడిపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.